ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు వికారాబాద్, హైదరాబాద్కు తాగునీటిని అందించే సింగూరు డ్యాం ప్రమాదంలో ఉందనేది అవాస్తవమని నీటిపారుదల శాఖ చీఫ్ ఇంజనీర్ అంజద్ హుస్సేన్ స్పష్టం చేశారు. డ్యాం భద్రత పూర్తిగా తమ ఆధీనంలోనే ఉందని చెప్పారు. సింగూరుపై డ్యాం సేఫ్టీ అధికారులు నివేదిక ఇచ్చిన నేపథ్యంలో ఉన్నతాధికారులు ప్రాజెక్టును పరిశీలించారు. మరమ్మతులకు గురైన ప్రదేశంలో కట్ట పటిష్టానికి ఇప్పటికే నిధులతో పాటు అన్ని రకాల అనుమతులిచ్చినట్లు పేర్కొన్నారు. డ్యాం నీటి సామర్థ్యం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఏం చేయలేమని, వచ్చే వేసవిలో పూర్తి స్థాయిలో మరమ్మతులు చేస్తామని అంజద్ హుస్సేన్ తెలిపారు.
అక్కడ టెంపరీ రిపేర్స్ ఇమీడియట్గా చేయిస్తారు. ఆ టెంపరీ రిపేర్స్ తోటైతే ఇప్పుడు మనకు ఏది కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అనేటువంటిది ఏదో అయిపోద్ది అన్నటువంటి ప్రాబ్లం లేదు. ఆ తర్వాత సీజన్ మొత్తం అయిపోయిన తర్వాత దాని యొక్క పర్మనెంట్ రిపేర్స్ చేయించుకుంటాం. డేంజర్ జోన్లో అయితే లేదండి. టెంపరీ రిపేర్స్ అది ఎందుకోసం అంటే జాగ్రత్త పడాల్సిందే. అది ఇటువంటి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే immediate temporary repairs full water ఉన్నప్పుడు మాత్రం సిమెంట్ బ్యాగ్స్ తోటి హ్యాండిల్ చేసుకుంటాం. సిమెంట్ బ్యాగ్స్ వేసి కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైతే మనకు ఆఫ్ సీజన్లో ఒక్కసారైనా దీనికి కంప్లీట్గా డిప్లేట్ చేసి మొత్తం రిపేర్ చేయాల్సి వస్తుంది. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకొని చేసుకుంటాం. ఆల్రెడీ ఎవ్రీథింగ్ ప్లానింగ్లో ఉంది.